హలో అండి, Hotel style tomato chutney అయితే తయారు చేసుకుంటామా? సింపుల్ అండ్ టేస్ట్లీ, ఒక్క 5 నిమిషాల్లో తయారైపోతుంది. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది చట్నీ అయితే. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో వస్తుంది. ఇప్పుడైతే టమోటా చట్నీ తయారీ విధానం అయితే చూస్తాం రండి. అయితే మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకండి. కావాల్సిన పదార్థాలు 3 ఆనియన్ కట్ చేసుకున్నాను, టమాటో ఒక 10 కట్ చేసుకున్నాను. తర్వాత అయితే ఎండుమిర్చి, వెల్లుల్లి అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ అంటించుకోండి, కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే ఒక 2 స్పూన్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్ వేసుకోండి. ముందుగా కట్ చేసుకున్నాం దాన్ని ఆనియన్ వేసుకోండి. ఆనియన్ అయితే ఇది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇది ఫ్రై అయిన తర్వాత ఒక 3 నిమిషాల పాటు గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ఎండుమిర్చి వేసుకోండి. మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోండి. ఎండుమిర్చి అయితే ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వెల్లుల్లి రెప్పలు అయితే వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇది ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసిన టమోటా ముక్కలన్నీ వేసుకొని ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక 3 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సాల్ట్ అయితే వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్ క్లోజ్ చేసి ఒక 5 నిమిషాలు పెట్టుకోండి. 5 నిమిషాలు చూడండి, 5 నిమిషాలు టమాటా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇదైతే ఆరాలి. ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని జార్లో అయితే వేసుకోండి. నైస్గా కాకుండా కొంచెం గరుకుగా కచపచలాగా వేసుకోండి. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడైతే తాలింపు అయితే తయారు చేసుకుంటాం రండి. స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. ఆయిల్ ఒక 2 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోండి. తర్వాత ఉద్దిపప్పు వేసుకోండి. చిటపట అయిన తర్వాత చట్నీలో వేసి కలుపుకుంటాం. కరివేపాకు ఉంటే వేసుకోండి. సింపుల్ అండ్ టేస్ట్ చూడండి, టమోటా చట్నీ అయితే తయారైపోయింది. ఇడ్లీకి, దోశకి, వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. టమోటా చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినుకుంటారు ఇడ్లీలో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చట్నీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే కింద ఫుల్ వీడియో కావాలంటే కింద లింక్ ఇచ్చిండని చూడండి. మీరు ట్రై చేసి చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. మీరు ట్రై చేసి చూడండి. నేను ఫుల్ వీడియో కింద లింక్ ఇచ్చిండాను.